హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించే ఈ ఈ మీటర్ ఉంది కదా, ఇది త్రీ ఫేస్ ఏజెల్ మీటర్. దీన్ని డీటెయిల్స్ ఏమిటి, దీన్ని ఎలా మనం కనెక్షన్ ఇవ్వాలి అనే దానికోసం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీరు ఎక్కడ స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీకు అర్థం కాదు. ఇది స్టడీ పర్పస్లో బాగా ఉపయోగపడుతుంది, ITI students కూడా బాగా ఉపయోగపడుతుంది. మనకు ఐటీఐలో కూడా ఉంటుంది ఈ త్రీ ఫేస్ ఏజెల్ మీటర్ కోసం ఎలా మనం కనెక్షన్ ఇవ్వాలి, ఎలా అవుట్ గోయింగ్ ఇవ్వాలి అనేది పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదే మీటర్ని నెక్స్ట్ వీడియోలో ఎలా సప్లై ఇవ్వాలి, ఎలా అవుట్ గోయింగ్ తీసుకోవాలో నెక్స్ట్ వీడియోలో మీకు కనెక్షన్ ఇచ్చి మరి చూపిస్తాను. సో ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తున్నాను నేను. ఇక్కడ చూడండి, ఈ టెర్మినల్స్ ఉన్నాయి కదా, ఈ మొత్తం ఎనిమిది టెర్మినల్స్ ఉంటాయి. ఎనిమిది అంటే ఇక్కడ మనం ఫేస్ are why B మూడు ఫేసులు ఒక న్యూట్రల్ అనమాట. అంటే ఇప్పుడు మనం ఫేస్ ఎక్కడైతే కనెక్షన్ ఇచ్చానో అక్కడ నుంచి మళ్ళీ అదే ఫేస్ అవుట్ గోయింగ్ వస్తుంది, సేమ్ అంతనమాట. మళ్ళీ మనం ఆర్ ఇచ్చాం కదా, ఇప్పుడు వై వై ఎక్కడైతే కనెక్షన్ ఇచ్చామో దాని పక్క నుంచే మళ్ళీ why face out going వెళ్తుంది, మళ్ళీ సేమ్ బి. తర్వాత న్యూట్రల్, న్యూట్రల్ చివరిన ఉంటుంది, ఎన్ వన్ ఎన్ టూ అంటుంది. ఎన్ వన్లో మనం పోల్ నుంచి వచ్చే న్యూట్రల్ ఇచ్చుకోవాలి, ఎన్ టూలో అవుట్ గోయింగ్ ఇచ్చుకోవాలి. సేమ్ ఇలా ఉంటుంది. తర్వాత ఇది మనకు కొంచెం బండగా తెలియాలంటే ఈ త్రీ ఫేస్ మీటర్ అనేది కొంచెం పెద్దగా ఉంటుంది. సింగిల్ ఫేస్ మీటర్ అనేది ఇప్పుడు నేను డిస్ప్లేలో చూపిస్తుంది చూసారా, ఆ డిస్ప్లేలో చూసినట్టు చిన్నగా ఉంటుంది. మీకు త్రీ ఫేస్ మీటర్ అయితే ఇప్పుడు నేను చూపించేది చాలా పెద్దగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో.
నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి లేదా ITI students ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు స్టడీ పర్పస్లో ఉపయోగపడుతుంది. Okay, thank you all.